Hello everyone, welcome to my channel. మహారాష్ట్రలోని శనిశింగాపూర్లో ఉన్న శనీశ్వరుడి ఆలయంకు ఎన్నో వింతలు, ప్రత్యేకతలు ఉన్నాయి. పురాణాల ప్రకారం శనిదేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిశాడని నమ్ముతారు. ఒకసారి శింగనాపూర్లో వరదలు వచ్చినప్పుడు శనిదేవుడి విగ్రహం వరదల్లో కొట్టుకుపోయి చెట్టులో కూరుకుపోయింది. ఒక గొర్రెల కాపరి విగ్రహాన్ని తరలించడానికి ప్రయత్నించగా దాని నుండి రక్తస్రావం అయ్యింది. అది చూసి భయపడి కాపరి పారిపోయాడు. కానీ ఆ రాత్రి శనిదేవుడు అతని కలలో కనిపించి గ్రామాన్ని రక్షించుకోవడం కోసం తన స్వయంభూ రూపమైన తన విగ్రహానికి పూజలు చేయాలని చెప్పాడట. అప్పటి నుంచి ఇక్కడ శనీశ్వరుడికి పూజలు చేస్తారు అనే ఒక కథనం ఉంది. ఇక్కడ ఆలయానికి మాత్రం గోడలు, పైకప్పు వంటివి ఏమీ ఉండవు. స్వయంభూగా వెలసిన 5 అడుగుల ఎత్తైన నల్లరాయి ఉంటుంది. అదే శనిదేవునిగా పూజిస్తారు. ఇక్కడ శనీశ్వరుడి ఆలయంలో మహిళలకు అనుమతి లేదు. ఈ ఆలయంలో మహిళలు పూజలు చేసేందుకు అనుమతించరు. శనిదేవునికి నూనె పోసి ప్రార్థనలు చేసేందుకు ఆలయం మెట్లపైకి మహిళలకు ఎక్కరాదనే పురాతన సాంప్రదాయం ఇక్కడ పాటిస్తారు. ఇళ్లకు తలుపులు, తాళాలు లేని ఏకైక గ్రామంగా శనిశింగాపూర్ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ దొంగతనాలు జరగవు. ఇక్కడ బ్యాంకులకు తాళాలు కూడా ఉండవు. శనిదేవుడు ఈ గ్రామాన్ని రక్షిస్తాడని ప్రజలు నమ్ముతారు. దొంగలు దొంగతనం చేయడానికి భయపడతారు. ఎవరైనా ఈ గ్రామంలో దొంగతనం చేస్తే వారికి దురదృష్టం వెంటాడుతుందని, శనిదేవుడు శిక్షిస్తాడని నమ్ముతారు. ఈ గుడిలో ఉండే వేప చెట్టు చాలా ప్రత్యేకమైనది. సుమారు 30 సంవత్సరాల క్రితం వేప చెట్టుపై పిడుగుపడింది. అక్కడ ఎవరికీ ఎటువంటి హాని జరగనప్పటికీ చెట్టు మూలం వరకు కాలిపోయింది. దాదాపు 12 గంటల పాటు చెట్టు మండుతూ కాలిపోయింది. కానీ విచిత్రం ఏమిటంటే మరుసటి రోజు చెట్టు పచ్చదనంతో నిండిపోయింది. శనిదేవుడు అనుగ్రహం వల్ల ఇలా జరిగిందని ప్రజలు నమ్ముతారు. శనిదేవునికి ఉత్తరం వైపున ఈ వేప చెట్టు ఉంటుంది. కానీ నీడ మాత్రం ఉండదని అక్కడ ప్రజలు చెప్తారు. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.